June 29వ తారీఖు ఆదివారం రోజున dhanassu rashivaru ఈ వ్యక్తి నుండి దూరం అవ్వటమే ఉత్తమం. ఎందుకో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9. Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఐదవ రాశి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుంది, ఈ సమయంలో ఈ రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం ఎలా నడుస్తుంది, ఒక వ్యక్తి నుండి వీరు ఎందుకు విడిపోవటమే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తిత్వాలు అంటే వ్యక్తుల విషయానికి వస్తే గనక వీరు బాధ్యత గల వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అతి చిన్న వయస్సు నుండి మోయటం వల్ల వీరికి కుటుంబం యొక్క భారం ఏంటి అంటే బాధ్యత ఏంటి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన అనేది వస్తుంది. కుటుంబంలో ఏ వ్యక్తి అయినా సరే అతి చిన్న వయస్సు నుండే వీరికి కష్టాలు ఏమిటి, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన ఉంటుంది. వీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని మరి వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పలుకుబడి అధికంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు, ప్రత్యేకించి వీరిని ఒక మంచి గొప్ప వ్యక్తిలా చూస్తారు. అలానే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. తప్పు ఎవరు చేసినా శిక్ష ఒకేలాగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి అనుకోవటం ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే అంటే కష్టపడుతూ ఉంటారు. కష్టపడంది ఏదైనా ఒక విజయం వచ్చినా ఏది వచ్చినా కష్టపడకుండా వచ్చేది అది శాశ్వతం కాదు. కాబట్టి మనం కష్టపడినప్పుడు ఆ కష్టానికి అదృష్టం తోడయ్యి అప్పుడు వచ్చేటటువంటి ప్రతిఫలం అనేది మనకు చివరి వరకు ఉంటుంది. అలా ఈ యొక్క రాశి వారికి కూడా అదే విధంగా ఉంటుంది. అంటే చాలా కష్టపడతారు, కష్టానికి తగిన ప్రతిఫలం ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం వచ్చి పడుతుంది. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే వీరు కొంతమందికి ఎలా అంటే ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కూడా రాదు. కానీ ఈ రాశి వారికి కష్టపడితే ఖచ్చితంగా ప్రతిఫలం కూడా వచ్చి తీరుతుంది. ఇక కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం కూడా ఈ రాశి వారికి వచ్చి అదృష్టవంతులు అవుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా dhanassu రాశి వారిపైన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ రాశివారు లక్ష్మీదేవిని, పరమశివుణ్ణి పూజించటం వల్ల వీరికి కష్టం అనేది లేకుండా ఉంటుంది. కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కష్టం నుండి బయటపడే మార్గాలు కనిపిస్తాయి. అంతేకాకుండా కష్టం అనేది లేకుండా ఉండకుండా ఉండాలి అని కోరుకోవటం కాదు. ఏ కష్టం వచ్చినా ఎదుర్కొనేటటువంటి శక్తి, సామర్థ్యం, ధైర్యాన్ని కలిగి ఉండేలాగా దీవించమని వేడుకోవాలి. అలా చేయటం వల్లే మనకు అదృష్టం కలిసి వస్తుంది. లేదు అంటే గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకు ఉండదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా dhanassu రాశి అంటే వీరి యొక్క ఆలోచనలు గురిపెట్టిన బాణం వలె చాలా షార్ప్గా ఉంటాయి. ఏదైనా అనుకున్నారు అంటే అది 100% కూడా సాధించే అంతవరకు అస్సలు నిద్రపోరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చాలా ముఖ్యం. అంటే వారి పట్ల ఉండేటటువంటి అభిమానం ఇంకా దేని పట్ల ఉండదు అని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. కానీ న్యాయాన్యాయాలను మాత్రం చాలా సరిగ్గా చెబుతూ ఉంటారు. అంటే న్యాయం ఎవరు చేసినా న్యాయం వైపే ఉంటుంది వీరి యొక్క అంటే సపోర్ట్ అనేది. ఎవరు అన్యాయం చేసినా అస్సలు ఊరుకోరు. వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో వీరు అనుకున్నది సాధించి తీరుతారు. వీరికి కొన్ని గ్రహాల యొక్క యోగం వల్ల కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం అందు ఇంతకు ముందు కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా కలిసి వస్తుంది. కానీ కాస్త తెలివిగా వ్యవహరించవలసి ఉంటుంది. తెలివితేటలను తప్పకుండా ఉపయోగించాలి. అలానే ఎంత తెలివితేటలను ఉపయోగించినప్పటికీ కొన్నిసార్లు అలానే ఈ సమయంలో ఈ యొక్క dhanassu రాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామితో బంధం ఇంకాస్త బలపడుతుంది అని చెప్పుకోవచ్చు.
ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు మీకు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సమాజంలో మీకున్నటువంటి పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఇంకాస్త పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంతో పాటు పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు అందుకుంటారు. కొత్తగా ఇల్లు కొనాలి అనుకున్నా లేదా వారికి భూమి, వాహనం వంటి విలువైన వస్తువులు కొనాలి అనుకున్నా ఈ సమయంలో ఆ కల నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అద్భుత యోగం ఈ రాశి వారికి ప్రస్తుతం నడుస్తుంది. బ్యాంకులో డబ్బులు పెరుగుతాయి. కెరియర్ పరంగా కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాల నుంచి మెల్లిమెల్లిగా బయటికి వస్తారు. ఆర్థికంగా వీరి పరిస్థితి బలంగా మారుతుంది. గతంలో కంటే ఇప్పుడు సంతోషంగా ఉంటారు. కెరియర్లో మంచి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా మీరు చాలా రాణిస్తారని చెప్పుకోవచ్చు. కొత్త ఉద్యోగాలు అంటే మారాలి అనుకున్న వారికి కూడా ఇది మంచి సమయం. మంచి అవకాశాలు తలుపు తట్టబోతూ ఉన్నాయి. వీరికి సద్వినియోగం చేసుకోవాలి. అవకాశం వచ్చినప్పుడు మాత్రం భవిష్యత్తులో మీకు ఇంకా మంచి మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఆర్థికంగా కూడా గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితి. అలానే శారీరకంగా, మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ dhanassu రాశి వ్యక్తులు ఏ వ్యక్తి నుండి vidipovadame మంచిది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే కొంతమంది శత్రువులు కూడా చుట్టుప్రక్కలే ఉన్నారు. ఆ శత్రువుల నుండి వీరు అంటే వారు శత్రువులు అని ఎలా అనుకోవాలి, ఎలా తెలుస్తుంది అంటే గనక వారు ఎప్పుడైతే మిమ్మల్ని ఇక మీ యొక్క చెడు కోరేటటువంటి వ్యక్తులను మీరు ఎప్పుడూ కూడా చేరదీయకూడదు. ఎందుకు అంటే అలాంటి వ్యక్తుల వల్ల మీకు చాలా హాని అనేది ఉంటుంది. అందువల్ల అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. అలాంటి వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండాలి. అందువల్ల అలాంటి వ్యక్తులు మిమ్మల్ని పదే పదే అణగదొక్కాలి అని చూస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీరు జీవితంలో ఎదిగితే వారు సంతోషంగా ఉండలేని వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరు ఉన్నా సరే వారి నుండి మీరు దూరంగా ఉండటమే ఉత్తమమని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే మీ యొక్క అదృష్టం అంత ఎక్కువగా పెరుగుతుంది. అలాంటి వ్యక్తులు మీకు అంటే స్నేహంగా కానీ లేదా ఇంకే రిలేషన్లో ఉన్నా అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి. ఎందుకంటే అవసరానికి వాడుకునే వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు.
కనుక మీరు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉంటేనే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీరు బాగుపడతారు. లేదు అంటే మీరు ఏదో ఒక రకంగా మిమ్మల్ని అణగదొక్కడానికి చూస్తూ ఉంటారు అలాంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల వల్ల చాలా హాని జరుగుతుంది. అలానే ఎప్పుడూ కూడా మనపై పడి ఏడ్చేటటువంటి వ్యక్తులు మన పక్కన ఉన్నా, మన చుట్టూ ఉన్నా సరే మనం జీవితంలో ఏదీ సాధించలేము. ఏదో ఒక ఆటంకం అనేది వస్తూనే ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు అలాంటి వ్యక్తులను ఎప్పుడైనా సరే గమనిస్తూ ఉండాలి. లేదు అనుకుంటే మనం చాలా నష్టపోవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే అంటే అలాంటి వ్యక్తులతో మన స్నేహం చేసేదానికన్నా మనం దూరంగా ఉంటేనే చాలా బాగుంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.